Hi friends, welcome back to our channel. ఈరోజు బెండకాయ గోంగూర మిక్స్ చేసి పుల్లగూరను చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తాను చూడండి. బెండకాయలు ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ అన్ని బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు మీకు ఎంత కావాలో క్వాంటిటీని బట్టి తీసుకోండి. గోంగూర ఒక గుప్పెడంత బాగా శుభ్రంగా కడుక్కున్నాను. ఇది పులుపు ఉంది కొద్దిగా. కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి పోపుకి పక్కన తీసి పెట్టుకుందాము. అర అర్ధమంతా ఉల్లిగడ్డ కోసుకున్నాను. టమోటా ఒక చిన్న టమోటా తీసుకోండి. పచ్చిమిర్చి ఒక ఎనిమిది తీసుకున్నాను. కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఈ గోంగూర ఎక్కువ వేసుకుంటే టమోటా వేసే అవసరం లేదు. ఇవి పోపుకు నేను చూపిస్తున్నది ఉల్లిపాయలు. ఇవన్నీ పోపు వేసుకుంటే మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంత మాత్రం పెట్టుకోండి పక్కన. ఈ ప్లేట్లో ఉండేవి కదా గోంగూర, బెండకాయ, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, ఇవన్నీ మనము ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా కుక్కర్లో వేసేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి. అంతే ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు మనం ఓన్లీ బెండకాయతో కూడా చేసుకుంటాము. అలా కాకుండా బెండకాయని ఆకుకూరలు కలిపి పుల్లగూర చేసుకోండి. ఈ గోంగూర ప్లేస్లో మీరు చుక్కకూర వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. టమోటా ఆప్షనల్. మీకు గోంగూర పులుపు ఎక్కువ ఉందనుకుంటే టమోటా స్కిప్ చేసేయండి. టమోటా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. ఉప్పు కూడా కొంచెం పడుతుంది, ఎక్కువ వేయద్దండి. నాలుగు రాళ్ళంత ఉప్పు వేయండి అంతే, ఎక్కువ వద్దు, మరి పుల్లగా ఎక్కువ ఉప్పు ఉప్పు అయిపోతుంది. అలాగే పసుపు కొంచెం పసుపు వేసుకోండి. నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు మనకి, ఆకుకూరలో బెండకాయలు ఉంటాయి కాబట్టి నీళ్ళేమి ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత ఆ గ్లాస్ చూపిస్తాను కదా, ఇంత మాత్రం నీళ్ళు వేసుకుంటే చాలు. ఎక్కడ ఇంకా ఆయిల్ ఏమి వేయలేదు చూడండి. సింపుల్గా ఇంతే నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టి మనం మూడు విజిల్ వచ్చి వచ్చినిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మూడు విజిల్ వస్తే చాలు, అన్నీ మెత్తబడిపోయి ఉంటాయి. మనం ఏం పప్పు ఏమి వేయలేదు కాబట్టి ఆకుకూర బెండకాయ త్వరగా మగ్గిపోతాయి. మూడు విజిల్ వచ్చి విజిల్ కూడా పోయింది. ఇప్పుడు మూత తీస్తున్నాను చూడండి, మెత్తబడిపోయినాయి అన్నీ. మనం ఇప్పుడు పప్పు గిత్తితో కూడా ఎనుపుకుంటాం కదా పప్పుని, అలా చేసుకోవచ్చు. లేదు అంటే స్మాషర్ ఉంటుంది కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్మాష్ చేసేసుకోండి. నేను అందుకే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. బాగా మెత్తగా అంతా స్మాష్ అయిపోతే బాగుంటుంది. అంత ఈజీగా అయిపోతాయి, త్వరగా మగ్గిపోయి ఉంటాయి కదా, అవి ఏమి హార్డ్ సబ్స్టెన్స్ కాదు కాబట్టి మగ్గిపోయి ఉంటాయి, మెత్తగా అయిపోయి ఉంటాయి చూడండి. ఇంత మాత్రము బాగా మెత్తగా మెదుపుకోండి, అంతే అండి, సింపుల్. ఇది పోపు పెట్టేసుకుందాము. తిరువాత పెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం నూనె వేసుకొని మనం పప్పు చే ఎట్లా పోపు పెట్టుకుంటామో అలాగే ఓ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మనం ఇప్పుడు నూనె వాడుతున్నాము, ఇంకెక్కడా వేయలేదు.
ఎప్పుడన్నా ఎప్పుడు డైలీ పప్పు తిని బాగా ఇష్టపడరు కదా డైలీ పప్పు అంటే, ఎప్పుడన్నా చేంజ్ కోసము ఈ పుల్లగూర చేసుకోండి. పుల్ల పుల్లగా నోటికి రుచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. వైట్ రైస్కే కాకుండా రొట్టి చపాతీకి కూడా బాగుంటుంది. నూనె వేడెక్కింది కదా, ఆవాలు జీలకర్ర వేసుకొని ఇంకా నార్మల్ మనం ఏం పోపు గింజలు వేసుకుంటాం అది, అలాగే కొద్ది కరివేపాకు వేసుకుంటున్నాను. వెల్లుల్లి కొంచెం దంచుకొని వేసుకోండి. ఇలా కచ్చపచ్చగా దంచి వేస్తే దాని ఫ్లేవర్ వదిలి బాగుంటుంది. ఇవన్నీ బాగా కొంచెం వేగని ఆవాలంతా చిటపట్లాడిన తర్వాత మనము ఎండుమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాము. పోపు మెయిన్ అండి, ఇది బాగా పెడితే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా మంచి వాసనతో బాగుంటుంది మన కూర కూడా. ఒకే ఒక ఎండుమిర్చి వేసుకుంటున్నాను చాలు. ఇవన్నీ బాగా వేయించుకుందాము. ఇప్పుడు ఇప్పుడు అర్ధం వేసుకుంటున్నాను ఉల్లిగడ్డ, అప్పుడు అర్ధం వేసుకున్నాను మనం ఉడికేటప్పుడు. పోపుకి చిన్నగా చిన్న ముక్కలుగా కట్ చేయండి, బాగా చిన్నగా చాప్ చేసి పోపు పెట్టేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది, ఈజీగా టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం రంగు రావాలి ఉల్లిపాయలన్నీ. ఈ మాత్రం రంగు వచ్చిన తర్వాత మనము ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదా పుల్లగూర అంతా ఇందులోకి వేసేసుకుందాము. మనం ఇక్కడ బెండకాయ తింటున్నాము, ఆకుకూర తింటున్నాము, అంత హెల్త్కి కూడా మంచిది. మీరు ఒకసారి ఈ టైపు ట్రై చేయండి. సైడ్ డిష్గా కూడా పప్పు ఏం సాంబార్కి అలా కూడా తినచ్చండి, బాగుంటుంది. జొన్న రొట్టెకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంతసేపు నూనెలో వేసిన తర్వాత నూనె అంతా దీనికి పట్టాక ఒక ఉడుకు ఉడుకునిస్తాం. ఇలాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంత వేడెక్కిన తర్వాత ఇంకా చూడండి ఆయిల్ కూడా అంతా ఇగ్గుకునేసింది కదా, కూరకి సరిపోయింది ఇంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసి ప్లేట్ మూసి పెట్టేస్తే అది ఇంత ఫ్లేవర్స్ బాగా పట్టుకుంటాయి. చాలా సింపుల్గా రుచిగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూడండి, ఇంతే మన గోంగూర బెండకాయ పుల్లగూర రెడీ అయిపోయింది. ఏమన్నా నచ్చింది, నేను ఇది వైట్ రైస్కి చేసుకున్నాను. చాలా రుచిగా ఉంటుందంటే ఒక లంచ్కి మీరు ఒకరోజు ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి పుల్లగూరతో పాటు ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే చాలండి, అంత రుచిగా. కూర కూడా అంతే టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకున్నాను. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే నా వీడియో ఇది చా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.